ప్రమాణ స్వీకారాలు, సేవా కార్యక్రమాలు, ఈ మూడిటికే ప్రాధాన్యతనిస్తాము. కానీ అన్నిటికైనా ముఖ్యమైనది ప్రజా జీవితంలో రాజ్యాంగపరంగా ఆర్యవైశ్యుల పాత్ర ఉండాలని ఈరోజు సభ నిర్వహిస్తున్నారు. మనందరం కూడా ఏకకంఠంతో ఇక్కడి నుంచి వాసవి మాతను తలుచుకుంటూ అందరం కూడా ఒక్క 10 నిమిషాల్లో సభ అయిపోతుంది. మనం అందరం కూడా భోజనాలు చేసి ఇంటికి వెళ్ళాల్సినటువంటి అవసరం కూడా ఉన్నది. కాబట్టి దయచేసి ఒక 10 నిమిషాలు మాత్రం సమయాన్ని కేటాయించాలని కోరుకుంటూ జై వాసవి,
జై జై వాసవి, జై జై వాసవి.
జై వాసవి, ఈరోజు నిజంగానే ఒక అద్భుతమైనటువంటి ఘట్టము, రాజకీయ పునాది వేయాలనుకున్నటువంటి ఒక కృషితో వైరా అంటేనే ఒక వైరల్గా మారింది రాష్ట్రం మొత్తం. ఈరోజు అందరి గుండెలు అదిరిపోయేటట్టు 3 రోజుల నుంచి ఈ సభను ఎట్లన్నా ఆపాలి అనే ప్రయత్నం చేసినటువంటి గుండెల్లో రైలు పరిగెడుతున్నటువంటి రోజు ఈరోజు. నేను అన్ని ఆ సబ్జెక్ట్లోకి నేను వెళ్ళదలుచుకోలేదు. మన భవిష్యత్తు ఏందో నిర్ణయించుకోవడానికి సభ పెట్టుకున్నాం కాబట్టి వెనక్కి కాదు ముందుకు అడిగేయాలని సభను పెట్టుకున్నాం. మనం ముందుకే వెళ్దాము. మరి ఈరోజు ఉమ్మడి ఖమ్మం జిల్లా, నిజంగానే ఉమ్మడి ఖమ్మం జిల్లాలో చైతన్యవంతులు ఉంటారు. చైతన్యవంతుల కంటే ఎక్కువగా ఆర్యవైశ్యులు శాసించే స్థాయిలో ఉన్నారు ఇక్కడ. కాబట్టి మన ఆర్యవైశ్యులం అందరం రాజకీయంగా వెనకబడినాం. ఈ వెనకబాటుతనం అనేది నిజంగానే అంటరానితనంగా రాజకీయంగా మారింది మనకు. ఈ అంటరానితనాన్ని తుడిపేయాలి అని అంటే ఒక అడుగు ముందుకెయ్యాలి. ఒకరు మన భుజాన్ని తట్టక ముందే మనం ముందు వేయాలని ఈ సభని, ఈ కార్యక్రమాన్ని ఎంత కష్టాలు వచ్చినా కూడా మేము ఈరోజు ఈ సభ చేసి నిర్వహించి చూపిస్తాము అని ప్రవీణ్ అండ్ టీం ఈరోజు ఇంత మంచి కార్యక్రమాన్ని 1000 మంది వచ్చిండ్రు అనేది కాదు, వచ్చిన 500 మంది చాలు ఈ సభని 5000 మందికి మెసేజ్ పాస్ చేయడానికి. ఈరోజు వాళ్ళు 500 మందికి ఫోన్లు చేసి ఉండొచ్చు, కార్యక్రమాన్ని ఆపడానికి 3 రోజుల నుంచి తాపత్రయపడి ఉండొచ్చు. కానీ వాళ్ళందరినీ కాదని ఇక్కడ వచ్చిన వాళ్ళు గొప్పోలని నేను అనను, రాని వాళ్ళు కూడా గొప్పోలు. ఎందుకంటే కాస్త మనం ఇంకా వెనుకబడి భయస్థులుగా ఉన్నాము. మనసులో భయం ఉన్నా కూడా వాళ్ళ ప్రాణమంతా ఇక్కడే ఉంది. నిజంగానే వాళ్ళు రాకున్నా కూడా కొంతమందికి వాళ్ళందరినీ అప్రిషియేట్ చేస్తూ ఈ చైతన్యవంతమైనటువంటి మీటింగ్ వాళ్ళకు కూడా కనువిప్పు కలగాలి. ఎవ్వరు కూడా రేపు పొద్దున మన వాళ్ళు మన కార్యక్రమం చేస్తుంటే ఎవరేమన్నా పర్వాలేదు నేను వెళ్తున్నా అని ఏదో ఒక సినిమాలో చూపిస్తారు కదా, పక్కకుండు నేను వెళ్తున్నా, నా దారి రహదారి అని ముందుకు వెళ్ళాల్సినటువంటి అవసరం ఉన్నది. రాని వాళ్ళందరికీ కూడా నా మెసేజ్ ఇది. ఈరోజు మరి ఈ కార్యక్రమానికి 7 మంది ఎమ్మెల్యేలు రావాల్సిందే. ఎందుకోసమంటే ఇది రాజకీయ సదస్సు, వైశ్యుల భవిష్యత్తు నిర్ణయించేటటువంటి సదస్సు. 7 మంది ఎమ్మెల్యేలు అందరికీ ఆహ్వానం ఉన్నది. కానీ నిన్న రాత్రి మన ఆర్థిక శాఖ మంత్రి గారు హుటాహుటిన రివ్యూ మీటింగ్ పెట్టుకోవడం వల్ల ఎమ్మెల్యేలందరూ ఆ కార్యక్రమానికి వెళ్ళారు. కాబట్టి మన వైరా ఎమ్మెల్యే గారు ఉదయం వచ్చి విషయం చెప్పి నేనున్నాను, అండగా నిలబడతాను రాజకీయంగా అని వారు ధైర్యం ఇచ్చి సభని ప్రారంభించి వెళ్ళారు. కాబట్టి వారికి ధన్యవాదాలు. మరి అలాగే ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మరి డిసిసి అధ్యక్షులు అంటే జిల్లాని మొత్తం తన భుజాన మీద మోస్తూ కాంగ్రెస్ పార్టీని అధికారంలో లేనప్పటి నుంచి ఇప్పటిదాకా భుజాన మోస్తూ తన కష్టాలేంది, నష్టాలేంది, రాజకీయ భవిష్యత్తు ఏంటి అని ఇందాక చెప్పినటువంటి దుర్గా ప్రసాద్ అన్నగారికి, అలాగే నిజంగా చెప్పాలంటే ఇందాక అందరూ కూడా కాస్త నీరసంగా కూర్చొని ఉన్నారు. ఆ నీరసాన్ని ఒక బూస్టింగ్ ఇచ్చి నేను కూడా రాకేష్ కావాలి అని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఆర్యవైశ్య కార్పొరేషన్ చైర్మన్ అయినటువంటి మన తూండి రాకేష్ గారికి, అలాగే మన గిడ్డంగుల అంటే నాకు తెలిసి మరి మన ఆర్యవైశ్యులతోని మన ఆర్యవైశ్యులకే సంబంధించినటువంటి వ్యాపారము, మరి రైస్ మిల్లులే కానీ ఇంకే మిల్లులైనా సరే అక్కడ దాచిపెట్టుకోవాలి అని అంటే దానికి ఒక చైర్మన్ ఉండాలి. కాబట్టి దానికి రాష్ట్ర ప్రభుత్వం నియమించినటువంటి రాయల నాగేశ్వరరావు గారు గిడ్డంగుల చైర్మన్ గారికి, అలాగే ఖమ్మం జనరల్ సెక్రటరీ, ఖమ్మం జిల్లా అధ్యక్షులైనటువంటి సారీ మరి అలాగే మన రాష్ట్ర పిసిసి జనరల్ సెక్రటరీగా ఈ మధ్య కాలంలోనే పదవి బాధ్యతలు స్వీకరించినటువంటి సత్యనారాయణ అన్నగారికి, అలాగే ఇందాక నుంచి ఈ కార్యక్రమాన్ని ఎవరు కూడా కదలకుండా చక్కగా నిర్వహిస్తున్నటువంటి మన మిట్టపల్లి రాఘవరావు గారికి, అలాగే ఇందాక మన అతిథి అయినటువంటి మరి మహాసభ వల్ల పడుతున్నటువంటి రాష్ట్ర ఇబ్బందులే కాకుండా రాజకీయంగా మనం ఏం చేయాలి అని మనతో పాటు ఆయన వస్తున్నాడంటే మహాసభ వాళ్ళందరూ ఎవరు వెళ్ళొద్దు అని చెప్పినటువంటి మరి భయం పట్టుకునింది కదా వాళ్ళకి, ఆ భయాన్ని పక్కన పెట్టేసి మన వాళ్ళని మనం కించపరచుకోవాల్సినటువంటి అవసరం లేదు. మన వాళ్ళు ఏ తప్పులు చేసినా వాళ్ళ విజ్ఞతకే వదిలేసి మన ముందు భవిష్యత్తు ఏంటి, మనం చేయాల్సినటువంటి కార్యాచరణ ఏంటి అని మనం నిర్ణయించుకోవాలి. ఈరోజు శ్రీశైలంలో ఒక సత్రాన్ని నిర్మించి మరి దానికి అధ్యక్షుడిగా ఉన్నటువంటి మన ఉండనా చెప్తా శ్యామ్ సుందర్ గారు అంటే ఈరోజు నిజంగానే రాష్ట్రం మొత్తం 33 జిల్లాలు ఆలోచించే విధంగా ఎవరు ముందుకు రాలేదు. నాకెవరో అన్నారంటే టీఆర్ఎస్ నువ్వు సపోర్ట్ చేస్తున్నావు అన్నాడు. నేను టీఆర్ఎస్ అనలేదు, ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కాంగ్రెస్ వాళ్ళ వైశ్యులు. నాకు అడిగారు ఒకళ్ళిద్దరు, నువ్వు సీఎం దగ్గర తీసుకొని పోయినావు, టీఆర్ఎస్ వాళ్ళని ఎట్లా తీసుకొని పోయినావు అంటే నాకు అక్కడ టీఆర్ఎస్ బీజేపీ కాంగ్రెస్ అని కనబడలేదు. ఒక మహాసభకి ఈరోజు 12 సంవత్సరాల నుంచి ఎన్నికలు జరగకుండా వాయిదా వేసుకుంటూ ఇబ్బంది పెడుతున్న మహాసభ గౌరవంగా ఉండాలి. రాష్ట్రానికి తల్లి లాంటి మాతృ సంస్థ అయినటువంటి మహాసభని కాపాడుకోవాలి. రోశయ్య గారు దానికి అధ్యక్షులుగా చేశారు. ఆ సంస్థ మరి మన ఆర్యవైశ్యులకు అందరికీ కూడా ఒక తల్లి లాంటి సంస్థని కాపాడుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఎవరు ముందుకు వచ్చిన